హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నిన్నటి వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. నిన్న చాలా టైం పట్టేసింది, అంతా ఒకే దాంట్లో పోస్ట్ చేద్దామంటే ఫిఫ్టీ మినిట్స్ పట్టింది. అంతసేపు ఎందుకని రెండు కింద డివైడ్ చేశాను. ఇంకా బెడ్రూమ్లో అంతా అయిపోయింది కదా వర్క్, కిచెన్లోకి వచ్చేసాను. ఇవి అన్నీ కూడా పిల్లలవి సిరప్లండి. కొంచెం సగం సగం ఉన్నాయి, పాడేసేసాను. ఫుల్గా ఉండి కొత్తగా ఉంటాయి కదా, ఇంకా సీల్ కూడా ఓపెన్ చేయం కదా, అది మాత్రం ఉంచాను. నేను ఎక్కువ సిరప్లు తీసుకొచ్చి పెట్టుకుంటానమాట. ఏ టైంలో ఏం చెప్పలేం కదా, సడన్గా ఫీవర్ వస్తుంది కదా, మళ్ళీ అప్పటికప్పుడు అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి పారాసెటమాల్ ఒకటి, చెవిలో నొప్పి తగ్గడానికి సిరప్ ఒకటి, ఇంకోటి వచ్చేసి అలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అన్నీ కూడా పెట్టుకుంటాను. సో ఇది వచ్చేసి ఇడ్లీ పాత్ర అండి. ఇది కొన్నాం కదా మేము షాప్లో, మొత్తం సదురుతుంటే కొత్త సెట్ బయటపడింది. అది మా చుట్టాలు మా పిన్ని వాళ్ళు ఇచ్చారనమాట. ఒకసారి కుక్కర్ కొనుక్కుంటే సరిపోతుంది కుమారి అని చెప్పేసి నాలుగు రేకులు, మీరు చిన్న ఫ్యామిలీయే కదా అంటే ఇద్దరే కదా, నాలుగు రేకులు సరిపోతాయని చెప్పేసి ఇచ్చారనమాట. ఆ విషయం నాకు అంతా కూడా చెక్ చేస్తే కానీ తెలియలేదు, అంత ఉందనమాట. అసలు ఒక స్టీల్ ఫ్యాక్టరీ లాగా మొత్తం కూడా బయటపడినాయండి అన్నీ కూడా. పాతయన్నీ తీసేసి నేను చెప్పాను కదా నిన్నటి వీడియోలో, అవన్నీ కూడా ఇవంతా చెత్త వేస్ట్ అనమాట. నేను చెప్పాను కదా నిన్నటి వీడియోలో, అవన్నీ కూడా నేను స్టీల్ ఫ్యాక్టరీలో ఇచ్చేసి కొత్తవి తెచ్చుకున్నాను. కొత్తవి అంటే ఏమీ కాదు, ఇంటికి కొంచెం సంబంధించినవి. ఓవెన్ అండి. అసలు మా వారు నేను ఏదో చేసేస్తానని చెప్పేసి, పెళ్ళైన చిన్న బాబు పుట్టాడు అనమాట, ఇంకా టైలరింగ్ స్టార్ట్ చేయలేదు, అప్పుడు కొన్నారండి పాపం. అసలు నాకు ఆ రోజు నుంచి ఏ రోజైతే కొన్నారో ఆ రోజు నుంచి అయితే టైలరింగ్ ఒక రేంజ్లో కిక్ అయిపోయింది అనమాట నాకు. అసలు గ్యాప్ లేకుండా బ్లౌజులు వచ్చినాయి. అప్పటి వరకు ఎక్కువ రాలేదు, ఎందుకంటే అప్పుడు అంత పర్ఫెక్ట్ కాదు. తర్వాత చాలా పర్ఫెక్ట్ అయిపోయేసరికి బ్లౌజులు అస్సలు ఆగకుండా వచ్చినాయి. దానివల్ల నేను ఎక్కువ వంటల మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాను. అంతకుముందు చాలా టైం ఉండేది. అయితే ఎక్కువ వంటలు కూడా నేను ట్రై చేయలేదు, చాలా కొత్తది, రెండు మూడు సార్లు చేశానంతే. ఎక్కువగా కేక్ చేసేదాన్ని. కేక్ కూడా అంత పర్ఫెక్ట్గా వచ్చేది కాదు, మరి నాకు ఎందుకు అర్థం కాదు. నేను వీడియో చూసుకుంటూ చేసేదాన్ని కానీ అంత ఇష్టంగా తినేవాళ్ళు కాదు, బయటలాగా లేదు కేకు అనేవారు. ఇంకా కొన్నిసార్లు ఏమోని చికెను ఫ్రై లాంటివి చేశాను, పర్వాలేదు చేశాను. ఈ మధ్యన మరీ చేయట్లేదు. ఇప్పుడు ఎందుకు చేయట్లేదంటే నాకు ఆ ప్లేస్ లేదండి పెట్టడానికి. మెయిన్ వచ్చేసి ప్లగ్ దగ్గర అవన్నీ చోట ప్రతి చోట ప్రాబ్లం ఉంది. ఇప్పుడు కొంచెం ప్లేస్ పెద్దగానే ఉంది కదా మనం వెళ్తున్నది. ఇప్పటి నుంచి వంటలు కూడా చేయాలి, ఇవన్నీ పాడైపోతాయి లేకపోతే. బోల్డ్ రేటు పెట్టి కొన్నారు పాపం, నా కోసమే నేను అడిగానని కొన్నారు. దీంట్లో కేక్ చేసుకోవచ్చు అన్నీ, కొంచెం కాస్ట్లీదే ఇది, అంటే అన్ని ఫ్యూచర్స్ ఉన్న ఓవెన్ అనమాట. దీంట్లో కేక్ చేసుకోవచ్చు, మనకి నాన్స్ టేస్ట్ చేసుకోవచ్చు. నాన్స్ అంటే అవి చికెను, చికెన్ డ్రమ్ స్టిక్స్ అన్నీ, పిజ్జాలు అన్నీ చేసుకోవచ్చు. బుక్ కూడా ఉంది, ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా ఒక బుక్ కూడా మనకి ఇచ్చారు, అది కూడా ఉంది. అవన్నీ నేను దాచిపెట్టానమాట. ఇప్పుడైతే ఇదంతా నీట్గా క్లీన్ చేసేసి అక్కడ నేను చూసారా ఒక ప్రెస్ చేస్తున్నాను చూసారా, దాంతో క్లీన్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా చూపిస్తాను ఫైనల్గా మీకు ఎలా ఉందో చూడండి. బాగుందండి, చాలా మంచి ఫిలిప్స్.
ఫిలిప్స్ కంపెనీ, అన్నీ వండుకోవచ్చు అనమాట, ప్రీ హీట్ చేసుకుని అన్నీ. సో వంటింట్లో అయితే ఈ పని అయితే అయిపోయింది. ఇంక ఇదంతా ఇది తీసేయాలి. యాక్చువల్గా మా వారు ఏమన్నారంటే పాడేద్దామని చెప్పారు. నేనే వద్దండి, చెప్పులైనా పెట్టుకోవచ్చు, చెప్పులు పెట్టుకుంటానికి అక్కడ స్టాండ్ లేదండి, మనం చెప్పులైనా పెట్టుకోవచ్చులేండి, తీసుకెళ్ళిపోదాం దేని దానికి ఇప్పేసి అని చెప్పేసి నీట్గా శుభ్రం చేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా నీట్గా శుభ్రం చేసేసుకుని ఇలా మొత్తం కూడా ఇలా శుభ్రం చేసేసుకుని పక్కన పెట్టేసి దేని దానికి వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఇదంతా అట్టముక్కండి, వాటర్తో కానీ తడిపోయినా లేదంటే మనం కడిగినా కూడా పాడైపోతుంది అనమాట. అసలు రెస్టే ఉండట్లేదండి. ఏ రోజు నుంచి అయితే మేము ఇల్లు మారడం స్టార్ట్ చేసామో క్లీనింగ్లో ఆ రోజు నుంచి అసలు రెస్టే ఉండట్లేదు. ఇంకా ఎంత ట్రై చేసినా రావట్లేదండి, చాలా గట్టిగా ఉన్నాయి. ఎప్పుడో కదా టెన్ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నాం ఇది కూడాని. అయితే నా వల్ల అవ్వకపోతే మళ్ళీ మా వారిని పిలిచానమాట. సగం వరకు వచ్చింది, సగం రాలేదు, ఉంచేసాం. మళ్ళీ ఫిక్స్ చేయాలి కదా, ఎందుకులే అన్నీ తీసేయడం అని చెప్పి ఎంతవరకు వస్తే అంతవరకు తీసాను. ఇదంతా నీట్గా క్లీన్ చేసేసి ఇది అస్సలు ఎంత ట్రై చేసినా కొంచెం ఆయిల్ వేస్తే ఓ మాదిరిగా వచ్చిందనమాట, అంతే. ఇంకా మా వారిని పిలిచాను, ఆయన వచ్చి కొన్ని ఓపెన్ చేశారు. బొద్దింకలు ఏంటంటే లోపల లోపలికి వెళ్ళిపోతాయండి, చాలా లోపలికి వెళ్ళిపోతాయి బొద్దింకలు, మనకి కంటికి కూడా కనిపించమన్నమాట క్లీన్ చేద్దామన్నా. సో ఇలాంటి టైంలో దేని దానికి అన్నీ ఓపెన్ చేసేసుకుని చక్కగా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకుంటే బెస్ట్. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత కనీసం ఒక నెలకు ఒకసారైనా ఏదో ఒకటి క్లీన్ చేస్తూ ఉండాలి. ఇల్లు పెద్దగా అయ్యే కొద్దీ పనులు కూడా ఎక్కువ అవుతాయండి, ప్రెషర్ కూడాని. ఇల్లు చిన్నగా ఉంటే ఎక్కువ పని ఉండదు, ఇల్లు పెద్దగా ఉండే కొద్దీ పనులు కూడా ఎక్కువే ఉంటాయి. ఇంకా ఈయన పిలిపించి ఇవన్నీ తీసారనమాట, నా వల్ల అవ్వలేదు. ఈయన కూడా సగం వరకు చేశారండి, రాలేదనమాట, ఎంత ట్రై చేసినా రాలేదు. ఇవి three fifty rupees four hundred అనుకుంటా, చాలా తక్కువ కాస్టే. చాలా గట్టిగా ఉంది, ఎంత కొట్టినా కూడా రాలేదు. ఆయన కూడా ట్రై చేశాను, నేను కూడా ట్రై చేశాను, ఎంతమంది ట్రై చేసినా కూడా రాలేదనమాట. ఇంకా రెండు విప్పేసి పక్కన పెట్టేసాము. ఇంకా ఎలాగో మనం అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఫిక్స్ చేసుకోవాలి కదా అని చెప్పేసి చెప్పులు పెట్టుకోవచ్చు చక్కగా. ఇంట్లో ఏం పెట్టనండి, బయట పెట్టేస్తాను దీన్ని. ఇది రాలేదు, ఇది వచ్చింది, ఇది కూడా అంతే, కొంతవరకు వచ్చినాయి అన్నమాట. ఎప్పటికప్పుడు తడి బట్టతోటి క్లీన్ చేసేస్తున్నాను. చిన్న చిన్న బొద్దింకలు ఉన్నాయి లైట్గా.
ఇక్కడ కూడా ఇదంతా కూడా ఇలాగా, ఇది రాలేదులేండి, కింద అడుగు భాగంలో స్క్రూ ఉంది, అది రావట్లేదు. ఇది కూడా రాలేదు. ఇంకా నేనే వదిలేయమని చెప్పాను, వదిలేయండి తర్వాత చూసుకోవచ్చులే, అక్కడికి వెళ్ళిన తర్వాత పెట్టుకోవచ్చని. ఇది ఒకటి రావాలంతే. ఇది దీని మీద పెట్టుకుని నేను మా ఇంట్లో ఫిష్ పాట్ కూడా ఉంది, ఎక్వేరియం, ఇంకా అది కూడా క్లీన్ చేయాలి ఇంకా బయటకు తీసేసి. నాకు చాలా ఇష్టం ఎక్వేరియం అంటే. కొంతమంది ఏమో మంచిది అంటున్నారు, అంటే లక్ష్మీదేవి లాంటిది అనమాట చేపలు ఉంటే. కానీ అవి చనిపోతుంటే చాలా బాధ అనిపించినాయి అండి. ఎందుకంటే అందులో బంధించేసి ఉంచుతున్నాం కదా మన కళ్ళకి ఆనందం కోసము. బాధ అనిపించే నేను తీసేసాను అనమాట. అస్తమాను చనిపోతున్నాయి అవి చిన్న చిన్న చేపలు. నాకే బాధ కలిగింది, అయ్యో తీసుకొచ్చి మరీ చంపేస్తున్నామా ఏంటనేది. అందుకు నేను ఎక్వేరియం తీసేసి పైన పెట్టేశాను. ఇప్పుడు కొత్త ఇంటికి వెళ్తాను కదా, చూస్తాను పెట్టడానికి, పిల్లలు కొంచెం చూస్తూ ఉంటారు, కొంచెం హ్యాపీగా ఉంటారనమాట. ఇవంతా శుభ్రంగా క్లీన్ చేసి కడిగేసి ఇంకో కవర్లో పెట్టేసి పక్కన పెట్టేశాము. ఇదంతా నీట్గానే క్లీన్ చేస్తున్నా చూడండి ఆయన చక్కగా. పాపం ఒళ్ళంతా నలిగిపోయినాయండి మాకైతే, మా ఇద్దరికి. సాయంత్రం అయితే చెయ్యంతా నొప్పి అనమాట. ఇంకా ఉన్నాయి బట్టలు సదురుకోవాలి డబ్బాలోకి. ఒక రెండు డ్రెస్సులు బయట పెట్టి మిగతా అన్నీ సదిరేసుకోవాలి. ఇవన్నీ క్లీన్ చేసేసుకుని ఇంకా పక్కన పెట్టేశాము. చాలా తక్కువ రేట్ అండి. మీకు కావాలంటే ఇలాంటివి దొరికితే తీసుకోండి, అట్ట ముక్కలే, కాస్ట్ కూడా తక్కువే ఉంటుంది. సో మీకు కావాలంటే తీసుకుని మీరు బ్లౌజులు కట్ చేసేటప్పుడైనా సరే, లేదంటే ఏదైనా పెట్టుకుంటానికైనా బాగుంటుంది అనమాట. ఇంకా అక్కడ పక్కన పెట్టేశాము. తర్వాత వంట రూమ్లో ఉన్న స్టీల్ ఇవన్నీ బయటకు తీసాం. ఇందులో మంచివన్నీ పక్కన పెట్టేసి కొంచెం పాతగున్నవన్నీ కూడా ఇంట్లోవి వాడినవి ఉంటాయి కదా, అవి తీసేసాను. ఇవన్నీ కొత్తవే. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా, ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఇచ్చేవాళ్ళని చెప్పేసి అవే అనమాట. ఇవి ఎన్ని వచ్చినాయి చూడండి, చాలా ఎక్కువే ఉన్నాయి, అన్నీ కొత్తవే ఉన్నాయి, పాతవి ఏం లేవు. ఇంట్లో పాతవి ఉన్నాయి కదా, అవి వా అవి తీసేసాను అనమాట. చూడండి ఎన్ని వస్తున్నాయి. ఇది కొత్తదే, ఇది కూడా. ఇవి కొంచెం వాడేసిందే, ఇవన్నీ కొత్తవే. ఇది కూడా అంతే.
సో కొన్ని బాక్సులు కూడా ఉన్నాయండి, అసలు మేము బాక్సులు లేవనుకున్నాము. ఇది హార్ట్ షేప్ చూసారా, కేక్ కోసం తీసుకున్నాను అనమాట. రౌండ్ ఉంది, ఫస్ట్ రౌండ్ తీసుకున్నాను, ఆ తర్వాత హార్ట్ షేప్ అయితే బాగుంటుందని చెప్పేసి మళ్ళీ అసలు ఇది ఒక రకమైన పిచ్చి నాకు, అవి ఉండాలి ఇవి ఉండాలి అన్నీ ఉండాలని ఇంట్లో అన్నీ ఉన్నప్పుడు మరి చేసుకోవాలి కదా, దాని తగ్గట్టు న్యాయం చేయాలి కదా. ఇప్పుడు మన స్టార్ట్ చేశాను అనమాట మా ఆయన. ఇవన్నీ చూసి ఇంకా మామూలుగా వేసుకోలేదు నన్ను అయితేని, ఇన్ని కొత్త పెట్టుకుని మళ్ళీ నా చేత కొత్త కొనించావు, చూసావా ఎన్ని ఉన్నాయో సామాన్లు, అస్సలు వండవు చెయ్యవు అని ఒకటే నస అనమాట. ఇంకా నా కోపం వచ్చి టైలరింగ్ మానేస్తానండి. టైలరింగ్ చేయటం వల్ల ఏంటో తెలుసండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలతో టైలరింగ్ చేసేవాళ్ళు వంటల దగ్గర పిండి వంటల దగ్గర అయితే చాలా ఇబ్బంది పడాలండి. అదే టైంలో కరెక్ట్గా మనకి పండగల టైంలోనే టైలరింగ్ ఎక్కువ ఉంటుంది అన్నమాట, ఫుల్ ప్రెషర్. అసలు మనం కూడా వండుకోలేం, బయట నుంచి కూరలు తెచ్చుకుంటారు. ఎవరైనా అడగ అడగండి, టైలర్స్ పనిచేసే వాళ్ళు మోస్ట్లీ బయట నుంచి ఆ టైంలో. ఇప్పుడు పండగ సీజన్లో అసలు వంట చేయడానికి కూడా టైం ఉండదు అన్నమాట, అంత ప్రెషర్గా ఉంటుంది. సో ఈ ప్రెషర్ అంతా తట్టుకోలేకే నేను కొన్ని మానేశాను కూడా, ఈయన విసుక్కుంటున్నారు, నా మీద చిరాకు పడుతున్నారని చెప్పేసి చాలా మటుకు తగ్గించేశాను. ఇవన్నీ కొత్తయండి, ఇది చూడండి, ఇవన్నీ కూడా ప్లేట్స్ అన్నీ కొత్తయే. సో ఇవన్నీ తీసేసి మళ్ళీ శుభ్రంగా తుడిచేసి డబ్బాలో పెట్టాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏవేవి కావాలో అన్నీ బయటకు తీస్తాను. ఇవన్నీ కూడా ఏరేస్తున్నామండి, మంచిగా మంచి మంచివన్నీ తీసేసి ఇంకా డైలీ వాడుకుంటానికి తీస్తున్నాం అనమాట. బాగా పాతగైపోయినాయి కదా నేను వాడేవి, అన్నీ బాక్సులో ఉన్నాయి చూడండి. ఏం పాడవలేదు, అంటే బొద్దింకలు అవి ఏం లేవులేండి. కొంచెం ఇప్పుడు తుడుచుకోవాలన్నమాట, తడి బట్ట పెట్టి తుడుచుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది. మొత్తం ఒక స్టీల్ ఫ్యాక్టరీలాగా అయిపోయిందనమాట. ఈ మూతలు ఒకదానికొకటి సెట్ అవ్వట్లేదు. మా పిన్ని గారు ఇచ్చారండి పెళ్ళైన కొత్తలో, అంటే మా పిన్ని గారు కాదు, అది మా ఆయన వారి పిన్ని గారు. ఒక మూట మూట ఇచ్చేసారనమాట, కొత్తగా పెళ్ళైంది కదా సామాన్లు కావాలని. అందులో మోస్ట్లీ అన్నీ ఉన్నాయి. ఆ మూటంతా కూడాని ఇంకా నేను తీసుకొచ్చేసాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవాళ్ళు అప్పట్లో. మన వీడియోస్ కూడా చూస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు ఫోన్ చేసి, మీ వీడియో చూశాను కుమారి అని చూస్తూ ఉంటాను, కామెంట్ చేయడానికి అయితే రాదని. సో ఈ గిన్నె అయితే ఇచ్చేద్దామని అంటున్నారనమాట, బోళ్ళు ఉన్నాయి కదా గిన్నెలు ఎందుకని. ఇది జారండి, దీంట్లో మనం కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది. కల్లుప్పు కూరలకు బాగుంటుందని మా వదిన చెప్తుంది. అసలు సాల్ట్ వాడదంట మా వదిన, కల్లుప్పే వాడుతుందంట. ఓన్లీ మనకి దీంట్లోకి అదే మన ఉప్పు పెరుగులోకే మామూలు ఉప్పు వాడుతుందంట, కల్లుప్పేనంట అన్నిటికి. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి వాడి చూడంటే క్వాంటిటీ తెలియదు ఎంత వేయాలో ఏంటంటే, ఒకసారి రెండుసార్లు వండితే తెలిసిపోతుందిలే అని చెప్తుంది అనమాట. ఈసారి ట్రై చేస్తాను కల్లుప్పుతోటి.
ఇంక ఇవన్నీ మూతలు ఇవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అన్నిటికీ. సో ఇవన్నీ కూడా కొత్త, ఇవన్నీ పాతే, పాతే అన్నీ లోపల పాడేసి అవసరం లేని అన్నీ. ఇది ప్రెస్ చేసుకుంటానికి బాగుంటుందండి, మనం వంటిల్లు క్లీన్ చేసుకుంటానికి బాగుంటుంది. ఇలాగా మా అమ్మ తీసుకొచ్చి ఇచ్చిందనమాట కరోనా టైంలో. ఏదైనా వేసుకుని ఇలా చేతులు కడుక్కోవచ్చు మంచిగా చక్కగాని. ఇది రాగి బిందె, ఒక స్టీల్ బిందె ఒక రాగి బిందె ఇచ్చారు అప్పట్లో అమ్మవాళ్ళు. శుభ్రంగా తోము పెట్టంటే మళ్ళీ ఇప్పుడు తోమితే మళ్ళీ బ్లాక్ అయిపోతాము, అప్పుడు తోముకోవచ్చులే కావాలనుకుంటే అని చెప్పి మళ్ళీ కవర్లో పెట్టేసి మూత పెట్టేస్తున్నాను అనమాట. ఈజీగా తోమేచ్చలేండి, ఈ మధ్యన అమెజాన్లో బాగా ఉంటున్నాయి కదా తోమేవి అన్నీ కూడాని. ఇవి కూడా పక్కన పెట్టేశాను. ఇంకా ఇవన్నీ తుడిచేసుకుని మంచి ఇవన్నీ బ్యాగులన్నీ పాడైపోయినాయి, గిన్నెలు బయటపడ్డాయి, పెద్ద పెద్ద గిన్నెలు. మా అమ్మ మీద ఒక యుద్ధం చేశాను మొన్న, మా గిన్నెలన్నీ మీ ఇంట్లోనే ఉన్నాయి, నేను నా దగ్గర లేవని. ఇప్పుడు బయట తీస్తే అన్నీ బయటపడ్డాయి. చెప్పాలి ఫోన్ చేసి, స్టీల్ గిన్నెలు ఉన్నాయి అని చెప్తాను. అనుకున్నాం కదా, స్టీ మీరు చెప్తూ ఉంటారు కదా స్టీల్ గిన్నెలో పప్పు రుబ్బ రుబ్బు సిస్టర్ అని. సో అయిపోయినాయండి ఇవన్నీ. మళ్ళీ ప్లాస్టిక్, ఈ ప్లాస్టిక్ కూడా మంచివి అన్నీ తీసేస్తున్నాను. ప్లాస్టిక్ ఎక్కువ వాడకూరని చెప్తారు కదండి, అప్పట్లో నేను అలాగా పక్కన పెట్టేశాను అనమాట. కానీ అవన్నీ కొత్తవే. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని, కొన్ని గాజు సామాన్లు కూడా ఉన్నాయండి దీంట్లో, జల్లెడ అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఈ డ్రమ్ములో పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ డ్రమ్ములోనే సర్దుతి అక్కడ తీసుకెళ్ళిపోతాం. ట్రక్ మాట్లాడుకున్నామండి, ఐదు నాలుగు వేలు ఐదు వేలు చెప్పారు, నాలుగు వేల ఐదు వందలకు మాట్లాడుకున్నాం. సో ఇది అయిపోయిందండి. ఇదంతా కూడా డ్రమ్ములో నింపేసి వేస్ట్ అంతా కూడా పక్కన పెట్టేసి, ఇదిగోండి ఇదంతా వేస్టే, ఈ డబ్బాలోకి సదిరేసాను మొత్తం కూడాని. ఇది ఈ డ్రమ్ము వేస్ట్గా ఉందనమాట, ఇంకా తెలిసిన వాళ్ళకి ఇచ్చేసాను వాడుకోమని. ఇవి వచ్చేసి పిండి వంటలకు సంబంధించినవి, పప్పు మెదుపుకునేది ఇది. తర్వాత ఇది వచ్చేసి జంతికలు వేసేది, కజ్జికాయలు చేసుకునేది. ఇది కూడా ఉంది, ఎక్కడ పడిపోయింది అది, ఆ డ్రమ్ములో ఉన్నట్టుంది. గవ్వలు చేసుకునేది కూడా ఉందండి, ఆ చెక్క ఉందన్నమాట, గవ్వలు చేసుకునే చెక్క కూడా. ఇవంతా నీట్గా శుభ్రం చేసేసి ఇది కూడా ప్యాక్ చేసి పక్కన పెట్టేశాను. ఇది నేనేం పాడేను, ఉంచుతాను. ఎప్పుడో ఒకసారి చేస్తాం పిండి వంటలు. నేనైతే తక్కువేనండి పిండి వంటలు చేయటం, మా అత్తయ్య గారే పంపిస్తూ ఉంటారు కదా సంక్రాంతికి వెళ్ళినప్పుడు. ఇవన్నీ ఒక కవర్లో పెట్టేస్తే అయిపోతుంది.
నిన్నంతా ఇదేనండి, సాయంత్రము ఫైవ్ వరకు సర్దటమే సరిపోయింది. ఫైవ్ థర్టీకి పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళి ఇవన్నీ ఇచ్చేసాం. లేదంటే ఇవ్వకపోతే ఇలా చెత్త ఇలాగే ఉండిపోతుంది, మళ్ళీ మాకు కుదరదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే బెస్ట్ అని. ఇది వచ్చేసి జ్యూస్ తీసుకునేది అనమాట. ఓన్లీ బత్తాకాయలు జ్యూస్ తీసుకునేదే. ఇది కూడా నీట్గా తుడిచేసి పెట్టేశాను. మన సిస్టర్స్ చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఇలా ఒకేసారి కాకుండా వన్ మంత్కి ఒకసారి ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ ఉండండి అక్క, లేదంటే ఇల్లు పాడైపోతుంది, ఇలాగే వస్తువులు కూడా పాడైపోతాయి అని అంటున్నారు. ఇప్పుడు అదే చేయాలండి. మళ్ళీ అక్కడ పాడైపోయినాయి అంటే ఇంకా ఏం లేదు, నీకు ఎంత రేటు పెట్టి రెంట్ తీసుకున్నా కూడా ఇలాగే చేస్తున్నావు ఇంటిని అంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మంచి నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇదిగోండి, ఇదంతా కూడా వేస్ట్ సామాన్ అనమాట. ఇదంతా సంచిలోకి ఎత్తేసి చెత్త ఆమె వచ్చింది పిలిస్తే చాలా బాధపడుతుంది అమ్మాయి అయితేని, వెళ్ళిపోతున్నావా అక్క వెళ్ళిపోతున్నావు అని. నేను అందరితోనే బాగా మాట్లాడతానండి, నేననే కాదు మా గల్లీలో అందరూ అంతే, చాలా బాగా మాట్లాడతారు అందరూ కూడాని. ఒకరికొకరు ఫ్యామిలీ లాగే ఉంటాము. ఎంత చెత్త అంతా దీంట్లో పెట్టేసి ఇంకా అక్కడ తీసుకెళ్ళిపోవటమే. ఇవన్నీ అట్టపెట్లు, ఇదొక సంచి. ఎలాగో ఈ సంచులు పాడేయాలి కదా. ఈ లోపల నుంచి చూడండి, ఇదంతా ప్లాస్టిక్. ప్లాస్టిక్ అన్నీ ఒక దాంట్లో వేస్తున్నాను. ప్లాస్టిక్ స్టీల్ అన్నీ ఒక బ్యాగ్ అనమాట. ఈ బ్యాగే అక్కడ తీసుకెళ్ళిన బ్యాగు. ఇది ఇక్కడ ఇందులో వేసేస్తాను. ఇవన్నీ కూడా వేస్ట్ అనమాట, చెత్త డబ్బాలో పాడేయాల్సిందే. అట్ట అట్టలు ఎక్కువ ఉన్నాయి. ఇవి అమ్ముకుంటే డబ్బులు వస్తాయండి, పాపం వాళ్ళు అమ్ముకుంటారు. అందుకనే దేని దానికి సపరేట్గా వేస్తున్నాను అనమాట. ఒకే దాంట్లో అన్నీ కుక్కేసి పెట్టామనుకోండి, మళ్ళీ వాళ్ళు వేరే వేరేగా తీసుకోవాలి కదా. సో ఎలాగో కవర్లు ఉన్నాయి కాబట్టి అట్ట ముక్కలన్నీ వేరే చోట, కవర్లన్నీ ఒక దాంట్లో వేసాను. మా వారు ఇంకా తీస్తున్నారు బయటికి. చెప్పులు మంచివి, చిన్నోడివి చెప్పులు బాగున్నాయి. అప్పట్లో ఎక్కువ చెప్పులు వేసుకునేవాడు కాదు. ఇవన్నీ సంచిలో వేసేసి ఇంకా మొత్తం కూడా క్లీన్ చేసాను. ఇది గాలి కొట్టుకునేదండి, అంటే ఏదైనా మనకి బాల్ గాలి కొడితే యూజ్ అవుతుంది అనమాట. ఇంకా అది దాచిపెట్టాను, యూజ్ అవుతుందని. ఇంకా మా వారు అంతా చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ దీంట్లో వేసేస్తున్నారు. ఎంత వచ్చిందో అసలు ఒక్కొక్కసారి ఇవంతా ఎక్కడి నుంచి వచ్చింది అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు అన్నీ మూట కట్టేసి పక్కన పెడితే అమ్మాయి వచ్చి తీసుకెళ్తుంది అనమాట. ఇది కూడా ఈ చెత్త కూడా దీంట్లోనే వేసేసాము. ఒక దాని తర్వాత ఒకటి అలా చేసుకుంటూ వెళ్తే మనకి విసుగు అనేది రాదండి. కానీ కొన్ని కొన్ని ఏంటంటే మగాళ్ళు చేసినవి కూడా ఉంటాయి, మనమే అన్నీ చేయలేము, బలం సరిపోదు అనమాట. ఆ స్క్రూలు ఇప్పడాలు, ఇవి చేయటాలు, అవి చేయటాలు అవన్నీ కూడా మనం చేయలేము, వాళ్ళే చేయాలి. ఇదొకటి. అక్కడ చెత్త ఉంది కానీ తర్వాత వేస్తాను. ఇదంతా కూడా తీసేసి దీంట్లోకి వేసేసి ఈ పాడేస్తాను ఇవి కూడా.
అక్కడ చెత్తలు ఉన్నాయి, అక్కడ కూడా అంతే కొన్ని చెత్తలు ఉన్నాయి అవి. ఇది కొంచెం ఖాళీగానే ఉంది. సో ఇవన్నీ పనులు అయ్యేసరికి టైం వచ్చేసి ఎంత అయింది, ఒకటి పావు అలా అయింది. తినాలి. అయితే నేను ఇక్కడ ఇంటి దగ్గరికి వస్తే ఒకసారి బూందీ వేసుకుంటానికి ఒక గరిటె కూడా కొన్నానండి. ఆ గరిటె వచ్చేసి భలే ఉంది, కానీ ఈయనమ్మ తిట్టారు, ఏం వండవు చేయవు ఎందుకు కొన్నావని. వంద రూపాయలకి వచ్చిందనమాట అప్పట్లో ఐదేళ్ళ క్రితము. కానీ ఇది ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు. పిండి వంటలు, పెద్ద పెద్ద పిండి వంటలు వాళ్ళకి స్వీట్ హౌస్ వాళ్ళకి బాగుంటుంది. అనవసరంగా కొన్నాను అనిపించింది నాకైతే. ఇప్పుడు దీన్ని ఉంచలేను, పాడేయలేను, కొత్తది బాగా. ఈయన ఏమంటున్నంటే దాన్ని తీసుకొచ్చి నేను ఎత్తి మీద కొట్టుకో, ఎందుకు కొన్నావని తిడుతున్నారు ఈయన. ఎక్కడ పెట్టినా కూడా ఎత్తుగా కనిపిస్తుంది. సో పక్కన పెట్టేసి ఇంకా చూద్దాంలని ఏదైనా కవర్లో పెట్టచ్చు అని చెప్పేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా మళ్ళీ వంట రూమ్లోకి అయితే వచ్చాము. ఇదిగోండి, ఇవి స్టీల్వి, ఆల్రెడీ కొత్తవి ఉన్నాయి, చూసుకోలేదనమాట. చిన్న చిన్నగా ఇడ్లీలు వేసుకునేటట్టు కూడా ఉందనమాట. ఇంకా నేను తుడిచేసి ఇవంతా చెత్త తుడిచేసి మళ్ళీ కొత్త కవర్లో పెట్టి పక్కన పెట్టాను, ఎప్పుడైనా యూజ్ అవుతుందని. ఆ చిన్న చిన్న పిల్లలకి ఇష్టంగా తింటారు కదా. మూ నా మూడు రేకులు ఉన్నాయండి, కరెక్ట్గా మాకు సరిపోను, చూసుకోలేదు. ఇవి స్టీల్వే, ఇవి కూడా. ఇది కవర్లో పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా డబ్బాలు ఉన్నాయి, ఆ డబ్బాలు తీసేసి నీట్గా క్లీన్ చేసి దాంట్లోకి బట్టలు సదిరేస్తే సరిపోతుంది. ఇది నేను అప్పట్లోనే ఫైవ్ ఇయర్స్ బ్యాకే మదీనాలో తీసుకున్నాను అనమాట. వంద రూపాయలే, ఆరు గ్లాసులు వస్తాయి. ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు ఇవ్వడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి కొన్నాం అనమాట. ఇది ఆరు గ్లాసులు, ఆరులో నాలుగు గ్లాసులు, మూడు గ్లాసులు ఉన్నాయి, మిగతా మూడు బయట ఉన్నాయి. కలర్ పోయినాయిలేండి. ఇదేమో వేడి నీళ్ళు కాచుకునేది కరెంటు మీద. ఇది తీరా కొన్న తర్వాత చాలామంది ఏమన్నారంటే మా చుట్టాల వాళ్ళు, వేడి నీళ్ళు కరెంటు మీద తాగకూడదు, ప్రమాదము, మీరు స్టవ్ మీదే కాచి చల్లార్చుకుని తాగండి అన్నారు. ఇంకా పక్కన పెట్టేశాను అనమాట, తెలిసిన వాళ్ళకి ఇచ్చేసాను అది. ఇప్పుడు అండి ఇదంతా కూడా బయట తీసి ఇవన్నీ కూడాని దీంట్లో బట్టలు అయితే సదరాలి. సో ఇప్పుడు వచ్చేసి వన్ థర్టీ టూ అవుతుందండి. స్నానం చేసేసి ఇంకా అన్నం అయితే తినేసాము. అన్నం తిన్న తర్వాత అక్కడికి వెళ్ళాం. చెప్పాను కదా స్టీల్ సామాన్ల దగ్గరికి పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు కొంచెం చదివించేసి స్టీల్ సామాన్ల దగ్గరికి అయితే వెళ్ళాం. సో ఇదండి ఈరోజు వ్లాగు. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for.